సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు రామచంద్రపురం మండలంలో అర్ధరాత్రి ఫుట్పాత్ పైకి దూసుకుని వచ్చిన ప్రైవేట్ బస్సు అక్కడికక్కడే వ్యక్తి మృతి చెందగా దాన్ని గమనించిన కొంతమంది పరుగులు తీసి ప్రాణాలు కాపాడుకున్నారు. మృతి చెందిన వ్యక్తి రామచంద్రపురం నివాసి, బీడీఎల్ ఎంప్లాయీగా పనిచేస్తున్న యాదయ్యగా గుర్తించిన పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం పటాన్ చెరువు ప్రభుత్వ ఆసుపత్రికి మృతదేహాన్ని తరలించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ప్రమాదానికి గల కారణాలు, డ్రైవర్ నిద్ర మత్తులో ఉన్నాడా లేదా మద్యం తాగి వాహనం నడుపుతున్నాడా అనేది తెలియాల్సి ఉంది. సీసీ కెమెరాలు రికార్డైన దృశ్యాలు.
చెప్పు.
సో సార్, అక్కడికి వెళ్ళి వచ్చి చూడలేము మేము. ఎగ్దమైనా ఈ టైంకి సిరిగడ తాగుతానికి వస్తాడు ఆయన, డైలీ వస్తాడు ఈ టైంకి. ఆ బస్ అక్కడికి వెళ్ళి రాంగ్ వచ్చింది, వచ్చి ధనాధన్ ధనాధన్ కొట్టేసింది. మేము కూడా ఆడ కూర్చొని ఉన్నాం, మాకు కూడా గుంజుకోరు ఆడ ఎగ్దం, లేక మేము కూడా చచ్చిపోతుంటాం ఇంకా.
నేను ఇక్కడనే ఉన్నాను.
ఆ!
ఇక్కడ అంటే ఆయన నడుచుకుంటూ వస్తుండు.
హ్మ్.
ఇట్లా సడన్గా ఇట్లా వచ్చేసింది బస్సు.
ఓకే. ఆ!
ఈ పిల్లర్ లేకపోతే మాత్రం ఇక్కడ దాకా వచ్చేస్తుండే బస్సు మొత్తం. నా మీద కూడా ఎక్కుతుందని చెప్పి నేను అక్కడ ఉరికిన.
హ్మ్. హుహు.
ఉరికినా కాబట్టి ఎవరని చూస్తే మా పెద్దాడు ఆయన.
హ్మ్.
నడుచుకుంటూ వస్తుంది ఆయన, నడుచుకుంటూ వస్తుండే.